Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత 10 సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని 10 మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. vangaravari.com అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి 30 తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం 10 మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఈ యొక్క నెలలో ఫిబ్రవరిలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో చాలా వరకు జాగ్రత్తలు అనేది అవసరం. ఈ రాశి వారికి రవి యొక్క అనుకూల గ్రహస్థితి ఉద్యోగపరంగా మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంటుంది. మొదటి 15 రోజులు కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ ఫిబ్రవరిలో జరిగేటువంటి గ్రహస్థితి మార్పు, అంటే రవి యొక్క మార్పు ఏదైతే 13వ తారీఖున జరుగుతున్నదో అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్న వ్యవహార సంబంధితమైన విషయాల్లో అనుకూలత ఇవ్వబోతుంది. శారీరక శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ఆ శారీరక శ్రమ నుండి ఈ 15వ తారీఖున జరిగేటువంటి మార్పు ఏదైతే ఉందో రవి యొక్క మార్పు కొంచెం అనుకూలంగా ఉంటుంది. దుబారా ఖర్చు విషయంలో జాగ్రత్తలు అనేది అవసరం. దుబారా ఖర్చుని మీకే తెలిసిపోయే విధంగా ఉంటుంది. ఆ యొక్క విషయంలో ఆ కంట్రోల్ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు.
ఈ డబ్బు ఖర్చు, అనవసరమైనటువంటి దుబారా ఖర్చును కంట్రోల్ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని నిర్ణయాలకి అమల్లోకి తీసుకొస్తారు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో దగ్గరగా ఉండేటువంటి వారే ఎక్కువగా శత్రుత్వాన్ని, మీ మీద విషాన్ని ఎక్కువగా కక్కడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. ఎవరు మంచివారో ఎవరు చెడువారో చెడ్డవారో అర్థం కానటువంటి పరిస్థితిగా గోచరిస్తూ ఉంటుంది. సమాజం యొక్క పోకడే ఈ విధంగా ఉంటుందా అని చెప్పి ఒక ఆలోచనలోకి రాగలుగుతారు. మరి ఎంత సహాయం చేసినా సరే చివరికి మనకే ఎక్కువగా నష్టాన్ని కలిగించే విధంగా ఉంటారు అనే విషయాన్ని మీరు గమనించగలుగుతారు. ఈ రాశి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ఖర్చు విషయంలోనూ అదే విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మరియు అదేవిధంగా బయట కానీ మీరు ఒకటి మాట్లాడితే 10గా మార్చి చెప్పేటువంటి వారు ఎక్కువ అవుతారు. వాళ్ళ ఇంట్లో 24 గంటలకు తన్నుకు చేస్తుంటారు. మీ ఇంట్లో ఉన్న ప్రాబ్లంని తీర్చడానికి ముందుకు రెడీ అయిపోతుంటారు. అదే మీకు అర్థం కానటువంటి పరిస్థితి. వాడికి 100 సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటికి రావాలి, ఎలా బయటికి రావాలో వాడికి తెలియదు. కానీ వాడొచ్చి మీకు సలహాలు ఇవ్వటం, ఆ సలహాలు పాటించమని చెప్పి మీకు చెప్పటం, వీళ్ళందరినీ మీరు ఒక కంట కనబెడుతూ ఉంటారు. ఈ రాశి వారికి వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్ రొటేషన్ ఎక్కువగా ఉన్నప్పటికీ ఖర్చు కూడా అదే విధంగా ఉండే విధంగా ఉంటుంది. ధన సంబంధితమైన వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఫిబ్రవరి 13వ తారీఖున తర్వాత రవిగ్రహ సంచారం ఏదైతే జరుగుతుందో అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అనుకున్నటువంటి ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనుకూలంగా లేనప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విధానంగానే ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. రొటేషన్ బాగుంటుంది. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు మ్యాథమెటిక్స్ విషయంలో కొద్దిగా ఎక్కువగా శ్రమ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మ్యాథమెటిక్స్ ఫార్మాస్యూటికల్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా కొంచెం డల్గా ఉండే విధంగా ఉంటుంది. కెరియర్ బాగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, ఇక రియల్ ఎస్టేట్ వ్యవహారం నడిపించేటువంటి వారికి ఎక్కువగా కాంటాక్ట్స్ అనేవి బిల్డ్ అవుతుంటాయి. కాంటాక్ట్స్ బిల్డ్ అవుతుంటాయి కానీ దాన్ని మెటీరియలైజ్ చేసుకోవడానికి, దాన్ని ధనంగా మార్చుకోవటానికి కొద్దిగా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఎక్కడ లోపంగా ఉందో దాని గురించి ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి వ్యవహారాలుగా గోచరిస్తున్నది.
మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో గుర్తించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మీ మీద బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నటువంటి వారిని దూరం పెట్టాలని చెప్పి అనుకుంటారు. అనుకున్నటువంటి విషయాలని కార్యాచరణలోకి తీసుకొస్తారు. మన వాళ్ళు కానటువంటి వారు మన మీద విషం కక్కేటువంటి వాళ్ళని దూరంగా పెట్టడమే మంచిది అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి రాజకీయంగా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క నెలలో ఆరంభమవుతాయి. రాబోతున్నటువంటి ఫిబ్రవరి 10, 13వ తారీఖు తర్వాత నుండి కొంచెం సానుకూలంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రవి, మారబోతున్నటువంటి రవి శుక్రుడు 15వ తారీఖు నుంచి కొంచెం ఫార్వర్డ్ మూమెంట్లోకి ఉంటారు. విద్యా సంబంధితమైన విషయాల్లో నెల మొదటిలో 15 రోజుల్లో కొంచెం డల్గా ఉన్నప్పటికీ 15వ తారీఖు నుంచి కొంచెం స్పీడప్ అవటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. మారుతున్నటువంటి స్థితిలో రీత్యా కొన్ని మార్పు చేర్పులు చేసుకొని జీవితంలో ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా సానుకూలమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశివారు మొదటి 15 రోజుల్లో ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి. ఫైనాన్షియల్ రొటేషన్లో అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సమయానికి రావాల్సినటువంటి డబ్బు సమయానికి అందక వాటి గురించి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ మీద ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. అంటే వారికి కట్టాల్సినటువంటి డబ్బు విషయంలోనూ ఎక్కువగా వేరే వారి సహాయం గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఆ విషయాల్లో కూడా మార్పు చేసుకుంటారు. అనవసరమైనటువంటి విషయంలో భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కొన్ని ఇబ్బందులు మరియు అదేవిధంగా పోలీస్ పంచాయతీల్లో విషయాల్లోనూ జాగ్రత్తలు అనేది అవసరం ఈ రాశి వారికి. పోలీస్ స్టేషన్ పంచాయతీల విషయంలో ఈ రాశివారు 1కి 2 సార్లు తీసుకెళ్లేటువంటి వారిని, లేకుండా ఉంటే మీతో పాటు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎవరి వైపు ఉన్నారనే విషయాన్ని గమనించి ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ భూ సంబంధితమైన లిటిగేషన్స్లోనూ మొదటి 15 రోజులు అంతా అనుకూలంగా లేదు. కానీ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి శుక్రుడు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. 15వ తారీఖు నుంచి ఇంకా అనుకూలంగా ఉంటుంది. అనుకున్నటువంటి పదవి పొందడానికి బాగా తెలిసినటువంటి వారికి ఒక నామినేటెడ్ పొజిషన్స్ రావటం, వారి ద్వారా ఎంతో కొంత లబ్ధి పొందగలుగుతానని చెప్పి ఒక నమ్మకాన్ని మీకు పొందగలుగుతారు. వ్యాపార పరంగా పెట్రోకెమికల్ క్రూడ్ ఆయిల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ 15వ తారీఖు తర్వాత కొంచెం అనుకూలంగా ఉంటుంది అన్న నమ్మకం కలుగుతుంది ఈ రాశి వారికి. ఈ రాశివారు ముఖ్యంగా విద్యార్థులు విద్యా సంబంధితమైన విషయాల్లో కొంచెం కష్టపడి చదవాలి. 15వ తారీఖు తర్వాత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగుంటుంది విద్యార్థులకి. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కూడా 15వ తారీఖు తర్వాత కొంచెం ఎక్కువ మంచి ఫలితాలు పొందగలుగుతారు. గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు మానసికమైనటువంటి స్థిరత్వాన్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా హనుమాన్ చాలీసా చదవటం, సింధూరాన్ని ధరించటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. ఎర్రటి సింధూరాన్ని పెట్టుకోండి. మరియు అదేవిధంగా ఏలినాటి ఈ యొక్క రాశివారు శని రాజ్యస్థానంలో ఉన్నాడు. శని యొక్క ప్రభావరీత్యా ఉద్యోగపరంగా కొన్ని శారీరక శ్రమ, మానసిక శ్రమ ఉన్నట్లయితే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. స్వస్తి.